విజయవాడ నేను రేంజ్ ఆఫీసు డిఎస్పీ పనిచేస్తున్నాం. విజయవాడ రేంజ్లో ఏసీబీ నందు మాకు రా ఒక రాబడిన ఫిర్యాదు మీద మేము ఒక వ్యక్తి రవీంద్రనాథ్ అనే వ్యక్తి కలప డిపోకి రెన్యువల్ నిమిత్తం వారికి అప్లికేషన్ చేసుకున్నారు మొన్న డిసెంబర్లో. సోఫార్ ఇప్పుడు దాకా కూడా ఇవ్వలేదు. ఇమ్మని అడిగితే అతను డిప్యూటీ ఫారెస్ట్ రేంజర్ గారు లంచం డిమాండ్ అడిగాడు. దాని మీద ఏమో అతను ఇవ్వడానికి ఇష్టం లేదు దీనికి ఫిర్యాదుకి. అందుకని మమ్మల్ని ఏసీబీ అధికారిని మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయితే ఆ డిమాండ్ అన్నీ కూడా చేశాడు. దాని మీద ఏంటంటే అతనికి ఫస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు డిమాండ్ అడిగితే ఈరోజు రెడ్ హ్యాండెడ్గా ఆ డిప్యూటీ రేంజర్ గారు ఇక్కడ ఆఫీసులో దొరికారు. ఆ పద్దెనిమిది వేల ఆయన దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. అతన్ని అతన్ని తిరిగి తీసుకున్న ఫర్దర్ యాక్షన్ కూడా ఈ పద్దెనిమిది వేలు ఏంటంటే ఈ యొక్క లంచం డిమాండ్ చేసి లంచం అడిగి ఈ రెన్యూల్గా ఫేవర్ చేయడానికి అతను డిమాండ్ చేస్తే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. ఫర్దర్
గతంలో ఏమన్నా ఆరోపణలు ఉన్నాయా?
ప్రీవియస్గా అతని మీద రెండు వేల పదిహేడులో వెరిఫై చేస్తే రెండు వేల పదిహేడులో ఆయన రాజమండ్రి ఫైనాన్స్ కాలేజ్ చేసినప్పుడు ఏలూరులో ఇంకో ఏసీబీ కేసు నమోదైంది. ఆల్రెడీ ఏసీబీ కేసు అక్కడ దాని మీద కేసు నడుస్తుంది అక్కడ కోర్టులో, రాజమండ్రి కోర్టులో. దాంట్లో.